ఇక ప్రభుత్వ పనితీరు ప్రజలకు మన్నన కలిగించేలా ఉండాలని ఏలూరు జిల్లా Janasena incharge RTC zonal chairman Reddy Appalanaidu అన్నారు. కూటమి ప్రభుత్వంలో అన్ని పార్టీల నాయకులు సమన్వయంతో పనిచేస్తున్నామని చెప్పారు. జూట్ మిల్లులు మూతపడటంతో 6,000 మంది ప్రజలు ఉపాధి కోల్పోయి ఇబ్బంది పడుతున్నారని, ఈ నేపథ్యంలో ఏలూరులో తగిన పరిశ్రమలు స్థాపించాలని ఆయన అభిప్రాయపడ్డారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్నామంటున్న రెడ్డి అప్పలనాయుడుతో మా special correspondent Gopalakrishna face to face.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్ కేటాయించింది. మరి దానివల్ల ప్రభుత్వం చేసినటువంటి ఆ యొక్క పథకం వల్ల బస్సులో రద్దీ ఎక్కువ పెరుగుతుంది. ఒక్కొక్క బస్సులో 100 మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ఆ డ్రైవర్ కానివ్వండి, కండక్టర్ కానివ్వండి, ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మనం ఎదురు చూస్తున్నాము. దాని మీద ఎలాంటి ఆలోచన చేయాలని చెప్పేసి మీరు సందేశాన్ని ఇస్తారు?
అంటే కొత్త బస్సులు తీసుకోవాలనేది ఒక మేము డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకుపోయాం. మన మీటింగ్లో కూడా చర్చ జరిగింది. అది కొత్త బస్సులు, అదేవిధంగా సిబ్బందిని కూడా రిక్రూట్ చేసుకోవాలని, అది ఒకవేళ పర్మనెంట్ సాధ్యపడకపోతే అవుట్సోర్సింగ్ అయినా రిక్రూట్ చేసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ మేము ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, మెట్రో లాంటి బస్సులు కేటాయించారు సార్. ఇంకా అదనంగా ఏమైనా కొన్ని బస్సులు కేటాయించేటువంటి ఆలోచనలు?
వస్తాయి. అంటే ఎలక్ట్రానిక్ బస్సులు ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఎలక్ట్రానిక్ బస్సులు ఎక్కువగా తీసుకోవాలనేది ఆయన ఆలోచన, దాని మీద ఆలోచన చేస్తున్నారు.
ఇప్పుడు మనకి ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రాపర్టీ విషయాల్లో మరి చాలా భాగం షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే ఇతర ఇంకా మార్ట్లు కానీ ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏలూరులో అయితే కనుక ఉన్నాయి. అవి సక్రమంగా జరుగుతున్నాయి అంటారా సార్?
అంటే ఏలూరే కాదు, స్టేట్ వైడ్గా కూడా ఈ బాగానే ఇచ్చారు. లాస్ట్ ప్రభుత్వంలో అవన్నీ సైట్స్ అన్నీ ఇచ్చారు. సైటు అది 15 సంవత్సరాలు, 33 సంవత్సరాలు ఇట్లా ఇచ్చారు. అవన్నీ కూడా ఆర్టీసీ ఆదాయాన్ని వసూలు చేసే దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తారు. దాంట్లో ఎక్కడా కూడా రేట్లలో కన్స్ట్రక్షన్ ఇవ్వటం లేదా ఇంకోటి ఇవ్వటం అది జరగదు. అవన్నీ కూడా సక్రమంగానే వస్తున్నాయి.
సార్, ఇప్పుడు ఈ పెట్రోల్ బంకులో జరిగినటువంటి అవినీతి విషయంలో 83 లక్షల విషయాల్లో డిఎంఓ 10 లక్షలు, డిపిడిఓ 10 లక్షలు రికవరీ చేసిన పరిస్థితులు అయితే జరిగాయి. వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఎందుకు వచ్చిందంటారు?
ఏమో ఆ విషయం అయితే పూర్తిగా నాకు తెలియదు. దాని మీద ఎంక్వైరీ జరిగింది. 83 లక్షల రూపాయలు దాంట్లో ఫ్యాట్ జరిగింది అనేది తెలిసింది. దాని మీద వాళ్ళు ఏ చర్యలు తీసుకుంటున్నారో, అతని మీద ఎవరైతే అక్కడ బాధ్యులు ఉన్నారో అతని మీద కేసు పెట్టారు. పోలీసు వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఎవరు ఏం కట్టారనేది నాకైతే తెలియదు.
ఇప్పుడు ఆర్టీసీలో ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలు, వాళ్ళకు ఉన్నటువంటి సదుపాయాలు, అవి కాకుండా వాళ్ళకు వస్తున్నటువంటి రాయితీలు వాళ్ళు అందటం లేదని యూనియన్ సంఘాలు కొన్ని రకాలైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాని మీద మీరేమంటారు?
వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల విషయాల్లో మేమందరం కూడా మా చైర్మన్ గారు కానీ, మేము నలుగురు చైర్మన్స్ కానీ, ఎండీ గారు కానీ ఆలోచన చేస్తూ ఉన్నాం.
అట్లా మా దృష్టికి వచ్చిన ఏ విషయం వచ్చినా కానీ దాని మీద చర్చించి దాని మీద నిర్ణయం తీసుకునేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది.
సో చివరిగా మీరు ఏలూరు నగర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఒక జనసేన ప్రతినిధిగా మరి జోనల్ చైర్మన్గా అన్ని నాయకత్వాలు వహిస్తూ మంచి సందేశాన్ని మీరు ఏ రకంగా తెలియజేస్తారు?
లేదు, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, జనసేన పార్టీగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాల్ని ప్రజలందరి వద్దకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా సేమ్ టైం ప్రజల సమస్యల్ని మా సమస్యలుగానే భావించి వారికి ఉన్నటువంటి సమస్యల మీద మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోవటం, అవి పరిష్కారం చేసే దాంట్లో ముందు భాగంలో ఉంటాం. కూటమిలు ఉన్నప్పుడు కూడా ఏదన్నా మరీ ఘోరమైనటువంటి నేరాలు తప్పులు జరుగుతున్నప్పుడు దాన్ని ప్రశ్నించేటువంటి పాత్రను మాత్రం మేము తీసుకుంటాం. ప్రజలు కూడా ఏంటంటే వారి యొక్క పరిసర ప్రాంతాలని వారు పరిశుభ్రంగా ఉంచుకుంటాం, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మంచిదైతే దాన్ని సహకరించడం, తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని ప్రశ్నించడం అనేది ప్రజలకు చాలా అవసరం. ఎందుకంటే ప్రభుత్వాలు ఏమైనా కానీ కొద్ది రోజులు, అది 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉంటుంది. ప్రభుత్వం అనేది ప్రజల పక్షాన ఒక ట్రస్టీగా వారి బాధ్యత తీసుకొని వారందరి తరఫున ప్రభుత్వం తరఫున పనిచేయటం కొరకు మాత్రమే తప్పించి వాళ్ళ అజమాయిషి వాళ్ళ జాగిరి అయితే కాదు. ఎందుకంటే సీఎం గారైనా ఆయన ట్రస్టీ చైర్మన్ అంతవరకే. అట్లాగా ప్రజలు ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే సమస్యల పట్ల ప్రశ్నించేటువంటి తత్వాన్ని కోల్పోతారో, ఎప్పుడైతే మంచిగా ఆలోచన చేయడం కోల్పోతారో అప్పుడు ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ రెచ్చిపోయి ప్రజల ఆస్తులు దోచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ప్రజలు ఎప్పుడూ కూడా తస్మాత్ జాగ్రత్త అనేది నేను చెప్తూ ఉంటాను. ప్రజలు వారు కడుతున్నటువంటి ట్యాక్సులు, వారు ఇస్తున్నటువంటి అనేక రూపాల్లో చెల్లిస్తున్నటువంటి డబ్బుతోనే మాత్రమే ప్రభుత్వాలు నిర్వహణ జరుగుద్ది. ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఎవరెవరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, లేకపోతే నేను ఎవరు కూడా మా జోబులో రూపాయి బిల్లు కూడా ఎవరికి ఇవ్వం. అంతా కూడా ప్రజల సొమ్ముతోనే మేము కూడా జీతాలు తీసుకునేది. ప్రజలు అయితే చైతన్యంతో ఉండాలనేది నా విజ్ఞప్తి.
మరి ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ సంస్థ జనరల్ చైర్మన్గా ఉన్నటువంటి మరి Reddy Appalanaidu గారు ఇప్పుడు దాకా అనేక అంశాలు మరి వైకే టీవీతో పాల్పంచుకున్నారు. మరి ముఖ్యంగా ఏలూరు నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశలో నడిపించాలి, సంక్షేమ ఫలాలు ప్రజలకు ఏ విధంగా అందించాలి, అటు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ విధానాలు నేరుగా ప్రజలకు అందే విధంగా ఏ రకమైనటువంటి చర్యలు చేయాలి, మరి అదే కాకుండా ఏలూరులో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, పరస్పర సమన్వయంతో మరి ముందుకు సాగాలనేటువంటి ఆలోచనతో మేము ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి అనేక విధానాలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఆర్టీసీలో ఉన్నటువంటి పలు అంశాలను చాలా క్లుప్తంగా వివరించి మీరు ఈ సందేశాలను అయితే ఇచ్చారు. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూలో పలు అంశాలను Reddy Appalanaidu గారు మనకు తెలియచేయడం జరిగింది. కెమెరా మధుతో.